నేను పార్టీ ఇవ్వను నేను పార్కుకి రాను నేను స్కూల్కి రాను నేను నీకు డబ్బులు ఇవ్వను ఇప్పటి వరకు ఫ్యూచర్ లో ఏదైనా ఒక పని చేస్తాను అంటే ఏం యూస్ చేస్తాం ఫ్యూచర్ లో ఏదైనా ఒక పని చెయ్యను అంటే విల్ పక్కన నాట్ ఏమవుతుంది ఎస్ విల్ నాట్ సో ఫ్యూచర్ లో ఏదైనా ఒక పని చెయ్యను అంటే ఏం యూస్ చేస్తాం విల్ నాట్ విల్ నాట్ ఇప్పుడు చూడండి అయ్యంటే తెలుసు కదా అయ్యంటే నేను ఐ విల్ నాట్ గో అంటే నేను వెళ్ళను ఐ విల్ నాట్ సి నేను చూడను ఐ విల్ నాట్ టేక్ నేను తీసుకోను ఐ విల్ నాట్ గివ్ నేను ఇవ్వను ఐ విల్ నాట్ కమ్ నేను రాను ఐ విల్ నాట్ రీడ్ నేను చదవను ఐ విల్ నాట్ రైట్ నేను రాయను ఐ విల్ నాట్ ఈట్ నేను తినను ఐ విల్ నాట్ డ్రింక్ నేను తాగను ఐ విల్ నాట్ బీట్ నేను కొట్టను ఇప్పుడు చెప్పండి సబ్జెక్ట్స్ తో సబ్జెక్ట్ పక్కన విల్ నాట్ పెట్టండి ఐ విల్ నాట్ వి విల్ నాట్ యు విల్ నాట్ హి విల్ నాట్ शी విల్ నాట్ ఇట్ విల్ నాట్ దే విల్ నాట్ ఐ విల్ నాట్ వి విల్ నాట్ యు విల్ నాట్ హి విల్ నాట్ शी విల్ నాట్ ఇట్ విల్ నాట్ దే విల్ నాట్